హరహర్ మాదేవ్ ఎంతోమంది ట్రోలింగ్ చేస్తున్నారు ఎంతోమంది విమర్శిస్తున్నారు వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం మేమైతే ఇక్కడ ఉండట్లేదు రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మేము రాము మేము ఉత్తరాఖండ్ వెళ్ళిపోతున్నాం కేదార్నాథ్ జీవితాంతం అటే ఉంటాం కేదార్నాథ్కి వెళ్ళి కేదార్నాథ్ నుండి ఇంకా పైకి వెళ్ళిపోయి అక్కడనే ఉండిపోతాం మా ఇద్దరి జీవితాలు మేము గడుపుతున్నాం ఎందుకు మా గురించి ఇంత ట్రోలింగ్ చేస్తూ ఇంత విమర్శిస్తున్నారు మీకు ఏం అవసరం మా బతుకులు మేము బతుకుతున్నాం కదా మా జీవితాన్ని మమ్మల్ని బతకనివ్వండి ప్లస్ అదే కాక వర్షిని వర్షిణిని ఈరోజు బలిస్తుంది అలాగే వర్షిని అగోరి దగ్గర లేదు ఇలాంటి కంప్లైంట్స్ పెట్టుకోవడం మానేయండి నేను ఈమె దగ్గరే ఉన్నాను సేఫ్గా ఉన్నాను చాలా హ్యాపీగా ఉన్నాం మేము ఓకేనా నన్ను ఎవరు బలించట్లేదు అందుకే మేము ఇంకా ఆ రెండు రాష్ట్రాల్లోకి రావాలని చెప్పి అనుకోవట్లేదు మేము ఆ బతికేది మేము బతుకుతున్నాము కేదార్నాథ్లో ఉ వెళ్ళిపోతున్నాం కేదార్నాథ్లోనే ఉంటాం ఇంకా సో ఇంకా ఎందుకు ఛానల్స్ అన్నీ మీడియా వాళ్ళందరూ ఎందుకు మా మ్యాటర్ ఒక్కటే పట్టుకున్నారు ఇక దేశంలో ఏమీ లేవా రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ మ్యాటర్స్ లేనట్టు మా మీదనే ట్రోలింగ్ చేస్తూ పదే పదే మా న్యూస్నే వేస్తున్నారు చెప్తున్నాం కదా మా దగ్గరికి ఎవరన్నా వచ్చినా సరే చెప్పమ్మా మా దగ్గరికి ఎవరు వచ్చినా సరే మేము మా ప్రాణాలు వదలడానికి కూడా సిద్ధంగా ఉన్నాము వదిలేస్తామని ఫిక్స్ కూడా అయిపోయినాం పెట్రోల్ కూడా రెడీగా ఉంది మా బతుకులు మమ్మల్ని వదిలి బతుకనివ్వండి మేము ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము జీవితంలో ఇంకెప్పుడు కూడా ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము రాబో కూడా మేము ఇటే ఉత్తరాఖండ్లోనే ఉంటాం ఉత్తరాఖండ్లోనే ఉండిపోతాం కూడా మమ్మల్ని విడదీయాలి అని చూసే వాళ్ళకి ఒక్కటే చెప్తున్నాము మీకు మా ప్రాణాలు పోవడమే కావాలి అంటే ప్రజలకు కానీ ఎవరికైనా కానీ రాజకీయ వాళ్ళకి కానీ ఇప్పుడు కేసులు పెట్టిన వాళ్ళకి కానీ మా ప్రాణాలే కావాలి అంటే చెప్పండి మేము ఇవ్వడానికి సిద్ధంగా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము హండ్రెడ్ పర్సెంట్ ఖాళీ మాత మీద ప్రాణదానం చేసుకోవడానికి కూడా ఉన్నాం ఆ ఇప్పుడు మా మేము ఎప్పుడైతే మరణిస్తామో పెట్రోల్ పోసుకొని ఈ కార్తో సహా పోతాం కదా అప్పుడు కూడా మళ్ళీ విమర్శించండి అప్పుడు కూడా ట్రోలింగ్ చేసుకోండి రెండు ప్రాణాలు పోవడానికి ప్రత్యేకంగా రెండు ప్రాణాలు పోవడానికి ఎవరైతే ట్రోలింగ్ చేస్తున్నారో ఎవరైతే విమర్శిస్తున్నారో ఎవరైతే కేసులు పెడుతున్నారో ఎవరైతే వ్యతిరేకంగా చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాము దొంగ కేసులు పెట్టిన వాళ్ళకి కూడా చెప్తున్నా రెండు ప్రాణాలు పోవడానికి మీరే కారణం మీకు మా ప్రాణాలు పోతే మీకు ఆనందం అనిపిస్తుంది అంటే దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము త్వరలోనే ప్రాణాలు కూడా వదిలిపోతాం ఎవరైనా మమ్మల్ని పట్టుకోవడానికి వచ్చినా మా దగ్గరికి వచ్చినా సరే మా ప్రాణాలు వదలడానికి సిద్ధం అలాగే అసత్య వాక్యాలు చేసేవాళ్ళు చెప్తున్నాము ఇది ఆపితే బాగుంటుంది ట్రోలింగ్స్ కూడా ఆపితే బాగుంటుంది సేఫ్గా ఉన్నాను మా బతుకు మేము బతుకుతున్నాం కదా మేము మీ రాష్ట్రాలలో కూడా రామ్ కదా ఎందుకు మమ్మల్ని బతుకని ఇవ్వట్లేదు మీరు రెండు ప్రాణాలు కోల్పోతున్నారు చూసుకోండి జాగ్రత్త రేపటి రోజు వాళ్ళు కూడా ఉంటారు మీడియాలో ఇంకా ఘోరంగా మా గురించి ఏదన్నా వస్తే మేము ప్రాణద్యం అయితే చేసేస్తాము మేము కూడా ఓపిక ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉంటుంది మేము కూడా సహించలేకపోతున్నాము ఏంటి అసలు ఆ మాటలు ఏంటి ఆ కంప్లైంట్స్ ఏంటి వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీటింగ్లు పెట్టి వాళ్ళు మాట్లాడే మాటలు చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి మీరు అనుకుంటున్నారేమో కానీ వాళ్ళు అలాగే అంటారు చనిపోరని హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను ఎలా మరణిస్తున్నాం అనేది ఎవరైనా సరే మమ్మల్ని ఇప్పటికి కూడా మా న్యూస్ ఆపకపోయి మా బతికే మేము బతుకుతుంటున్నాం కదా అక్కడైతే లేము కదా రెండు రాష్ట్రాల్లో మీకు మా వల్లే ఇబ్బంది కదా మేము అక్కడ లేము కదా మీ కళ్ళ ముందు కానీ మేము రాము కదా మీకు అదే కావాలి కదా మేము రాము రెండు రాష్ట్రాలలో మేము ఏదో ఉత్తరాఖండ్కి వెళ్ళి బతుకుతాము ఇప్పటికైనా ఆ యూట్యూబ్ వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ చెప్పేది ఒకటే మా న్యూస్లు ఆపేస్తే బాగుంటుంది ఇంకా దేశంలో చాలా ఉపయోగపడే న్యూస్లు అవి చూపించండి మాది ఒక్కటే కాదు కదా ఇప్పటికైనా ఆపుతారని చెప్పి రెండు ప్రాణాలని తీసుకోవాలనుకుంటే ఇంకా చేసుకోండి ఇంకా చూసి చూసి ఈ వారం రోజులలోనో ఇంకా ఈ రెండు మూడు రోజులలోనో చూస్తాము లేకుంటే డైరెక్ట్ దహనం అయిపోతాము అప్పుడు మీరు ఆనందించండి మీరు ఆనందంగా ఉండండి మా ప్రాణాలు పోయిన తర్వాత మీరు కలిసి ఆనందంగా విందు భోజనం చేసుకోండి ఇంకా మోకిలాబాద్లో కేసు అంటారా ఆమె పెట్టింది చెల్లదు ఆ జడ్జి ఎవరైతే డబ్బులు వేశారో ఆయన వచ్చి కేసు పెడితేనే చెల్లుతుంది ఇంకా మొదటి భార్య అంటారా అది టోటలీ ఫేక్ అని చెప్పి మీకు కూడా అర్థమైపోయి ఉండాలి అర్థమై ఉంటుందేమో అనుకుంటున్నాము అది టోటలీ ఫేక్ హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ రుజువులు లేనిదే ఆమె ఎందుకు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంది అందుకే చెప్తున్నాం మమ్మల్ని మా మాలాగా బతుకనివ్వండి మేము చాలా బాగున్నాము ఆనందంగా ఉన్నాము కలిసిమెలిసి ఉన్నాము మాకు మా వల్ల మీకు ఎలాంటివి రాదు మేము ఆ రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా రాబోము మాకు అవసరం లేదు కూడా మేము ఇక్కడనే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడవచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు కాలుసం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851.